రెండో తారీఖు అయిపోయినా సరే ఇంకా జమ కాని జీతాలు పెన్షన్లు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు జీతాలు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే వచ్చింది. రెండో తారీఖు అయిపోయినా కూడా ఇంకా జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి విడుదల కాకపోవడంతో ఒక్కసారిగా ఉద్యోగులందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఉద్యోగుల తలరాత అయితే మారట్లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు జమ చేస్తామని చెప్తున్నారు కానీ మాటలకే పరిమితం అవుతూ ఉంది. మరి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏ నెలకు ఆ నెల మొదటి రోజు జీతాలు వచ్చే మాటే కథ కళ్ళైపోతుంది అనమాట. రెండో తారీఖు ఆల్రెడీ అయిపోయింది, అయినా సరే జీతాలు పెన్షన్లు రాకపోవడంతో మళ్ళీ ఇదైతే రుజువైందనమాట. సో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలు అయితే మొదటి తారీఖున వచ్చే అవకాశాలు లేవన్నట్టుగా సో వీరైతే చెప్తున్నారు. మరి ఇంకా సోమవారమే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఇక మొత్తం మీద రెండో రోజు అయిపోయి మూడో తారీఖు వస్తున్నా కూడా జీతాల కోసం పెన్షన్ల కోసం ఎదురు చూసే పరిస్థితి అయితే వచ్చింది. సో ఇది మనకి రాష్ట్రంలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాల మార్చి జీతాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.